Vikarabad జిల్లా పరిగిలో రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులచే కోర్టు నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధ్యక్షులు న్యాయవాది ఇబ్రాహీం ఖాన్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో చాలామంది యువకులు బలి అవుతున్నారని, రోడ్డుపై వాహనాలు నడిపేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో విద్యార్థులకు వివరించారు. అనంతరం పరిగి సివిల్ జడ్జ్ శిల్ప విద్యార్థుల చేత రోడ్డు భద్రత గురించి ప్రమాణం చేయించారు. రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఎలాంటి మద్యం సేవించకుండా వాహనం నడపాలని సూచించారు. రోడ్డు ప్రమాదంలో చనిపోతే వారితో పాటు వారి కుటుంబం కూడా రోడ్డు పాలవుతుందని తెలిపారు. 18 ఏళ్లు దాటితే తప్ప వాహనాలు నడపకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు ఆనంద్ గౌడ్, నరేందర్ యాదవ్, గౌస్ పాషా, నరసింహారావు, శ్రీనివాస్ యాదవ్, ఖైసర్ పాషా, వేణుగోపాల్, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడొద్దు, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్లని మాట్లాడొద్దు.
ఉత్సవాల సందర్భంగా గౌరవనీయుల జూనియర్ సివిల్ జడ్జ్ గారు మరియు విద్యార్థులు మరియు పోలీస్ సిబ్బంది, పత్రికా సోదరులు మరియు నా తోటి సీనియర్ కొలీగ్ న్యాయవాదులు మరియు సీనియర్ న్యాయవాదులు ఇక్కడ ఈ భద్రతా వారోత్సవాల్లో పాల్గొన్నందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రజలకు ఒక సందేశం ఇవ్వడం ఏం జరుగుతుందంటే, వాహనాలు ట్రాఫిక్ రూల్స్ను పాటించి వాహనాలు నడిపియాలి. ట్రిపుల్ రైడింగ్ కానీ, మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ, మరియు ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉందో దాన్ని పాటించి మనము సవ్యంగా వాహనాలు నడిపితే ఎలాంటి రోడ్డు యాక్సిడెంట్స్ కానీ, ఎలాంటి ఇంజూరీస్ కానీ జరగవు. కాబట్టి ప్రజలు అప్రమత్తమై ఉండి డ్రింక్ చేసి వాహనాలు నడపొద్దు. డెఫినెట్గా మనం అందరి సేఫ్టీ, అందరూ వాహనాలు నడిపి సేఫ్గా ఇంటికి చేరాలంటే ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ మనం పాటించి డెఫినెట్గా మన కుటుంబాలను మరియు సొసైటీని మంచి మంచి పథంలో నడపాలని నేను కోరుకుంటాను. అదే నిన్న నైట్లో నలుగురు విద్యార్థులు చనిపోవడం జరిగింది శంకర్పల్లిలో. నైట్లో వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ జరుపుకొని రిటర్న్ రావడము, ఇక్ఫైలో వాళ్ళు చదువుతున్నారు బీబీఏ స్టూడెంట్స్. చాలా దారుణంగా యాక్సిడెంట్ జరిగింది. కారులో నలుగురు ఇంటికి వెళ్ళే సందర్భంలో ఆ డివైడర్కు చెట్టుకు ఫోర్స్గా చాలా స్పీడ్గా గుద్దడం వల్ల ఆ విద్యార్థులు చనిపోవడం జరిగింది. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. ఈ సొసైటీకి ఎంతో నష్టం జరుగుతుంది. అంటే యువకులు, స్టూడెంట్స్ మరియు పెద్ద పెద్ద మనుషులు డ్రింక్ చేసి ఈ వాహనాలు నడపడం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. డెఫినెట్గా మనము ట్రాఫిక్ రూల్స్ను పాటించాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలందరూ సొసైటీలో ఈ రూల్స్
మనము జాగ్రత్తగా లేకపోతే పక్కనున్న వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగే సందర్భాలు ఉంటాయి. So that is the reason why the government is stressing so much on these rules and regulations. ఆ రూల్స్ ప్రకారంగా మీరు అన్ని పాటించి వెళ్తే మీరు సేఫ్గా వెళ్తారు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా సేఫ్గా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలు చేరుకుంటారు. సో అందరూ నేను చెప్పిన ఈ rules minimum, these are the minimum rules to be follow. అందరూ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి అండ్ అబైడ్ బై దెమ్. So నేను మద్యం సేవించి లేదా మాదక ద్రవ్యాలు సేవించి వాహనం నడపకూడదని హామీ ఇస్తున్నాను. నేను వాహనం నడుపుతున్నప్పుడు రోడ్డుపై ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను. నేను వాహనం నడుపుతున్నప్పుడు ఎల్లప్పుడూ సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ పెట్టుకుంటాను. నేను ఓవర్టేక్ చేయకూడదని, ఓవర్ స్పీడ్ చేయకూడదని లేదా ర్యాష్ డ్రైవింగ్కు పాల్పడకూడదని హామీ ఇస్తున్నాను. నేను జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటాలని నిర్ధారిస్తాను మరియు రోడ్డుపై స్వేచ్ఛగా ఎడమవైపు ఉన్న మార్గాన్ని నేను నిరోధించను. నేను అన్ని రోడ్డు సిగ్నల్స్ మరియు సైన్ బోర్డులను అనుసరిస్తాను. నేను ఎల్లప్పుడూ సూచికలు, అద్దాలు మరియు లైట్లను ఉపయోగిస్తాను. నేను ఎల్లప్పుడూ.